చాలామంది ఫేస్ చేస్తున్న సమస్యల్లో ప్రధానమైనది infertility.
హ్మ్. కరెక్ట్ అమ్మా.
infertility సమస్య త్రూ మనం చూస్తున్నాం ఎన్ని బయట సెంటర్లు ఐయుఐ అని, ఐవీఎఫ్ అని ఇలాంటి సెంటర్లు కూడా ఆశ్రయిస్తూ ఉన్నారు.
అవునమ్మా.
అక్కడ జరుగుతున్న మోసాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం న్యూస్ల రూపంలో.
అవును. భయంకరంగా ఉంది కదా!
మరి వినాయక పత్రిలో మనము ఈ ఇన్ఫర్టిలిటీకి ఎలాంటి పత్రాలు ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకున్నటువంటి ఆయుర్వేద మెడిసిన్ ఏంటి?
ఓకే. అది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో మీరు అడుగుతున్నట్టు అది పెద్ద బర్నింగ్ ప్రాబ్లమ్‌గా ఉంది. చాలా అసలు విలువలు లేని వైద్యం అంటే ఇలాంటప్పుడే అనిపిస్తుంటదనమాట. సో, మనకి మన భారతీయ సాంప్రదాయంలో ఆహ్, విష్ణాలయాల్లో మనకి రావి చెట్టు ప్రతి చోట సహజంగా ఉంటుంది. అలాగే మన గవర్నమెంట్ వాళ్ళు కూడా మన చుట్టుపక్కల కూడా బోలెడు రావి చెట్లు ఉంటున్నాయి. సో, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే రావి చెట్టుకు ఉండేటువంటి దేవతా వృక్షం కదా, అందులో ఉన్నటువంటి దైవ బలం వల్ల మనలో అంతా కూడా నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఫీలింగ్స్ కానీ, నెగిటివ్ ఎమోషన్స్ కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ, ఫ్రీ రాడికల్స్ అవన్నీ పోవడం వలన మనలో అంతా కూడా పాజిటివ్ ఇది వైబ్రేషన్స్ రావడం, పాజిటివ్ ఆరా మన చుట్టూ రావడం వలన ఆటోమేటిక్గా ఫెర్టిలిటీకి మన శరీరం ప్రిపేర్ అవుతుంది. సో మనకి అందుకే గురువు గారు కూడా చాలామంది చెప్తుంటారు, రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి అని చెప్పేసి. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అలాగే నా ఎక్స్పీరియన్స్లో నేను పేషెంట్స్కి చెప్పేది ఏంటంటే, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు అయిపోయాక రావి చెట్టు కొంచెం నీరు పోసి తర్వాత కొంచెం రావి ఆకులు, పల్లవములు అంటాం, రావి చిగురు అనమాట, రావి ఆకు చిగురు చక్కగా లైట్ కలర్లో ఇలా కోన్ షేప్లో ఉంటుంది. సో అది తీసుకుని కొంచెం నోట్లో వేసుకొని అలా నెమ్మదిగా నములుతూ మన రావి చెట్టు దగ్గర నుంచి బయటకు వచ్చేస్తే ఆ చెట్టులో ఆ ఆకులో ఉండేటువంటి మంచి దేవతకు సంబంధించినటువంటి దైవ బలం వలన మనకి లోపల ఓవ్యులేషన్ కానీ పెరగడం కానీ, లేకపోతే అక్కడ ఓవరీస్లో ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్స్, పీసీఓడి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ క్రమక్రమంగా మార్పు వచ్చి చక్కగా వాళ్ళకి ఫెర్టిలిటీ రావడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంలో చిన్న ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తానమ్మా. నేను ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఖమ్మం నుంచి ఒక పేషెంట్ infertility ప్రాబ్లంతో ఇద్దరు వచ్చారు కపుల్. వాళ్ళకి పంచకర్మ ట్రీట్మెంట్స్ మొదలుపెట్టేసి చేస్తుండగా నాకు అనిపించింది, మన ఈ మర్రి, రావి, జువ్వి ఈ మూడు కూడా దేవతా వృక్షాలు, అందుకే త్రిమూర్తి పూజలకు వాడతాం కదా. సో వాటికి సంబంధించిన బార్క్స్, వాటికి సంబంధించిన ఆకులు తెప్పించి వాటితోటి కషాయం చేసి వాటిని ఉత్తరవస్తి కర్మ అనేది మాది స్పెషల్గా infertility కేసెస్ చేస్తాం. సో అందులో ఈ ఆయిల్ని ఉపయోగించి చేశాను అనమాట. అసలు మీరు నమ్మరు, నాకే ఆశ్చర్యం, అమ్మాయికి ఇమీడియట్గా pregnancy వచ్చేసింది.
ఓ
ట్రీట్మెంట్ అయ్యి ఖమ్మం వెళ్ళింది, వెంటనే pregnancy వచ్చింది. మీరు నమ్మరు, ముగ్గురు పిల్లలు, ట్రిప్లెట్స్.
ఓ
అంటే ముగ్గురికి సంబంధించి వాడాం కదా, త్రిమూర్తులకు సంబంధించి, ఇంకా త్రిమూర్తులు వాళ్ళ ఇంట్లో పుట్టినట్టే.
అది
నేను యాక్చువల్గా అమ్మాయి గురించి నేను ఎక్కడో కానీ మొక్కుకున్నాను, అరవింద ఆశ్రమం అటు అరుణాచలం వెళ్ళాం అనమాట. తర్వాత ఆ గ్రూప్ అంతా కలిపి ఖమ్మం వాళ్ళందరం కలిసి ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. పిల్లలు కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీకి వచ్చేసారు, ఇంత ఇంత ఎత్తులు పెరిగిపోయారు.
అదే ఓ
సో ముగ్గురు త్రిమూర్తులు వాళ్ళ ఇంట్లో పుట్టినట్టే అనమాట.
అంత అంతేగా మరి.
సో, ఆ కేసు అంటే వాళ్ళు చాలా ట్రై చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఆ!
ఫ్యామిలీలో కూడా ఇబ్బందులు వచ్చేస్తాయి కదా ఆ జనరేషన్‌లో.
అంతే. అవును.
అసలు పిల్లలు పుట్టలేదని ఇంట్లో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కదా! అవన్నీ కూడా నాకు చాలా క్లోజ్ పీపుల్ వాళ్ళు.
హ్మ్.
అవన్నీ అమ్మాయి అయిపోతే మళ్ళీ అరుణాచలం వెళ్ళాలి అని చెప్పేసి నేను అప్పుడు అక్కడ మొక్కుకున్నాను. ఇమీడియట్‌గా వచ్చిన వెంటనే అమ్మాయి pregnancy వచ్చేసింది.
ఓహ్! సూపర్.
అది దైవబలం అనుకోవాలి.
అవును.
అలాగే మూడు ఆకులకు సంబంధించింది త్రిమూర్తి పూజ చేస్తాం కదా మనం, మర్రి, రావి, జువి ఆకులు అవన్నీ ఉపయోగించి నేను ఉత్తరవస్తి కర్మ చేశాను. అలాగే ముగ్గురు పిల్లలు ట్రిప్లెట్స్ పుట్టారు.
<chuckles> నిజం.
ఇంకా కరువు తీరిపోయింది, పిల్లల కరువు.
అవునవును. అండ్ అంటే దాన్ని ఉపయోగించేటువంటి నిపుణులు అంటే మీలాంటి ఎక్స్‌పర్ట్స్ దగ్గరికొచ్చినట్లయితే ఎగ్జాక్ట్ సమస్యకి ఒక మంచి సొల్యూషన్ అనేది వస్తుంది.
అవును. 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 ఈ లోపల వాళ్ళు కూడా ఇంట్లో ఇది సింపుల్ కదా, దైవ ప్రదక్షిణ చేసుకోవడం, అశ్వత్థ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం ఈజీ కాబట్టి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు.
అందుకు హ్మ్.
దానిలోనే మేబీ మంచి ఫలితం కలిగితే కలగవచ్చు.
ఆ!
తర్వాత తప్పనిసరిగా ఆయుర్వేద ఉపయోగించుకుని మంచి సంతానం కలగడానికి, ఆరోగ్యవంతమైనటువంటి సంతానం కలగడం, అలాగే బుద్ధివంతులైనటువంటి పిల్లలు పుట్టడం కూడా ఈ రోజుల్లో చాలా అవసరం కాబట్టి అలాంటి పిల్లలు ఆయుర్వేద పద్ధతిలో పుడతారని నాకు నమ్మకం, నా ఎక్స్పీరియన్స్ కూడా.
అవును.
<chuckles>